ఇరవై ఒక్క విలేజ్లు, నలభై ఏడు బూతులలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అనే పార్టీలకు చూపియాలే హెడ్ క్వార్టర్లో అని చెప్పి దీన్ని ఒక సవాల్గా తీసుకొని ఇక్కడ మిగతా పార్టీలకు ఎక్కడ కూడా పార్టీ కార్యాలయాలు లేవు. మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మండల పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ దక్షిణ భారతదేశంలో ప్రత్యేకంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నలభై సంవత్సరాల క్రితము జంగారెడ్డి గారు ఎంపీగా గెలిచారు. దాన్ని మరోసారి తిరిగి రాసే విధంగా మా స్టేషన్ ఘన్పూరు జఫర్గఢ్ మండల పార్టీ అధ్యక్షులు నగేష్ గౌడ్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరి ప్రజాప్రతినిధులకు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఒక రెండు సీట్లతోని, రెండు ఎంపీ సీట్లతోని ఏదైతే ఆ రోజు జంగారెడ్డి గారు, తర్వాత ఏకే అంటోని గారు, ఈ రెండు ఎంపీ సీట్లతోని భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పుట్టుకొచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీగా భారతీయులలో దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఈరోజు ఇరవై రెండు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుందంటే ప్రజలు ఏ విధంగా భారతీయ జనతా పార్టీని ఏదైతే దేశం కోసం, ధర్మం కోసం అక్కడ బార్డర్లో వివిధ దేశాలకు భయం పుట్టించే విధంగా పార్టీ సాహసోపేత నిర్ణయాలు, ప్రజా ఆకర్షణ పథకాలు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తొమ్మిది సంవత్సరాలుగా భారతదేశంలో అట్టడుగు వర్గాలు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ ఏదైతే భారతదేశంలో ప్రభుత్వాలు ఏర్పడి ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు అట్టడుగు స్థాయి ఎవరైతే ఉంటారో వారికి ఫలాలు అందే విధంగా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తుంది.
తెలంగాణలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఆ రోజు రెండు వేల ఒక్క నుంచి ఉద్యమాలు చేసినామో, మన రాష్ట్రం మనకు కావాలి, మన నిధులు మనకు కావాలనే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసి ఆ రోజు తెలంగాణ ఉద్యమం చేసినాం. ఆ రోజు కూడా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో తెలుగు తెలంగాణ కోసం ప్రత్యేకంగా ఫైట్ చేశాం. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కావాలనుకుని అందరం కలిసి తెలంగాణ తెచ్చుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకున్న తర్వాత ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తాన్న కేసీఆర్ గారు మాట తప్పి గద్దెనెక్కిండ్రు. ఇప్పుడు ఏం జరిగిద్దో ప్రజలు గుణపాఠం చెప్పారు. ఇదంతా ప్రజలు గమనించే ఉన్నారు. ఇక్కడ అరూర్ రమేష్ అన్న గారు పది సంవత్సరాలుగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల గుండెల్లో ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నారో వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో తెలుస్తుంది. అరూర్ రమేష్ అన్న గారు కూడా మన స్టేషన్ ఘన్పూర్ జఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు వాస్తవ్యులు, ఆయన స్థానికుడు. ఇక భారతీయ జనతా పార్టీకి అసలు ఒక మతతత్వ పార్టీ, ఒక ఎస్సీలకు ఎస్టీలకు వ్యతిరేకమైన పార్టీ అని చెప్పుకున్న ఎవరైతే ఉన్నారో ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్లో అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేసిన ఘనత మన భారతీయ జనతా పార్టీ. ఎస్సీలకు దూరం అంటారు. ఎస్సీలకు రామ్నాథ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ ఒక ఎస్సీని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఒక ఎస్టీని మర్మును రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. కాకపోతే భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్న క్రమంలో ఓర్వలేక, అసలు గల్లీలు లేక, ఇక్కడ లేక కాంగ్రెస్ అనేది ఎక్కడ లేకుండా ఒక ఇండియా కూటమి కట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారిని పనిగా పెట్టుకొని వాళ్ళు తిట్టడం జరుగుతుంది. ప్రజలు గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు పదమూడు సంవత్సరాలు గుజరాత్లో ముఖ్యమంత్రి చేసి తన చిన్నతనంలోనే ఛాయా అమ్మి, ఛాయవాల ఛాయ అమ్మి ఈరోజు ఒక బీసీ కుటుంబంలో పుట్టిన తను భారతదేశానికి ప్రధానమంత్రి అయిందంటే ప్రజల కష్ట సుఖాలు, కింది స్థాయి అట్టడుగు స్థాయి వల్ల అవసరాలను తెలుసుకొని ఈరోజు మనకు భారతదేశంలో కాదు మొత్తము నూట ఇరవై కోట్ల కుటుంబ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రత్యేకంగా కరోనా విషయంలో ప్రతి ఇంటికి కూడా మనం కరోనా వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. ఒక కరోనా వ్యాక్సిన్ వేసుకోవాలంటే పదివేలు ఐదు వేలు ఉండేది. ఇక్కడ ఆయుష్మాన్ భారత్, మీరందరికీ ఇంకోటి గమనించాలి, ఏదైతే డెబ్బై సంవత్సరాలు దాటుతాయో ఆ డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి ప్రత్యేకంగా ఆయుష్మాన్ భారత్ కింద వెసులుబాటు కల్పించిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ కాశ్మీర్ను యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయలేని పనిని ఇవాళ మనం వారితో కొట్లాడి ఈరోజు ఒక బార్డర్ గీత గీసి ఈరోజు కాశ్మీర్ను మనం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఐదు వందల సంవత్సరాల రామ జన్మభూమిని ఐదు వందల సంవత్సరాల రామ జన్మభూమిని కోర్టు ద్వారా ఇరు వర్గాలను ఒప్పించి మెప్పించిన మెప్పించి ఈరోజు అయోధ్య మాది అని చెప్పిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరిగింది. తెలంగాణలో ఈ పార్లమెంటు అభ్యర్థిగా నిలబడ్డ అరూరి రమేష్ ఆయన తొంభై ఏడులోనే కాంట్రాక్ట్ చేసిండు. కష్టపడి వాళ్ళ మేనమామ ద్వారా పనిచేసి ఇవాళ కాంట్రాక్టర్ చేసి కొంత చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇంకొక పెద్ద ఆయన చెప్తాడు, ఆయన గురించి కూడా చెప్తా. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ కూడా ఉద్యమంలో పాల్గొనని కడియం శ్రీహరి తెలంగాణ ద్రోహి మొదలైన ఇవాళ ఏ పార్టీలో ఉన్నా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ను విమర్శించేది, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ను విమర్శించేది. మరి అటువంటి విమర్శించిన వ్యక్తి కాంగ్రెస్లోకి పోయిండు. మళ్ళా ఎన్టీఆర్ గవర్నమెంట్లో తొంభై నాలుగులో ఒక రబ్బర్ చెప్పులు ఒక కబ్బు ఉండే, చిన్న కబ్బు. ఆ కబ్బు మీద తిరిగి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గవర్నమెంట్లో నిలబడి మంత్రి పదవి చేసి ఎన్టీ రామారావును కూడా వెన్నుపోటు పొడిచి చంద్రబాబు దగ్గరకు పోయిండు. చంద్రబాబు దగ్గర ఉండి చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ దగ్గరకు పోయిండు. కేసీఆర్ వెన్ను వెన్నుపోటు పొడిచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చింది.
మొన్నటి ఎలక్షన్లో ఏడు వేలు కేవలం ఏడు వేల చిలుకు ఓట్లతో గెలిచిన నువ్వు ఆ ఓట్లలో మాదాసు వెంకటేష్ గారి పాత్ర ఖచ్చితంగా ఉన్నది. నీ అంతరాత్మ నీ గుండె మీద చేసుకొని చెప్పాలి. నువ్వు నువ్వు రాతమ్మి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నా తర్వాత ఎవరు లేరు, నా బిడ్డ రాజకీయాలకు రాదు, నీకు మంచి అవకాశం ఉంటుందని చెప్పి నన్ను గొల్లపల్లి కృష్ణను తీసుకొచ్చి జిల్లా అధ్యక్షులు వారు అరుట్ల దశమంత్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. గొల్లపల్లి కృష్ణను నన్ను ప్రత్యేకంగా ఫోన్ చేసి నువ్వు రాతమ్మి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి అహర్నిశలు కృషి చేసి భారతీయ జనతా పార్టీని విడిచి భారతీయ జనతా పార్టీని విడిచి నేను బీఆర్ఎస్లో చేరితే బీఆర్ఎస్ పార్టీ నుండి నీకు ఏడు వేల చిలుకు ఓట్లు వస్తే నీ దొంగ మంతనాలతోని నిన్ను నమ్ముకున్న కార్యకర్తలను, నీకు ఓటేసిన ప్రజాప్రతినిధులను మోసం చేసి నీ స్వార్థ రాజకీయాల కోసం మళ్ళీ పార్టీ మారి ఒక బీఆర్ఎస్ పార్టీ నుండి ఆ రోజు ఏదైతే పార్లమెంట్ అభ్యర్థిగా ఇందులో ఉన్న బీఆర్ఎస్ నాయకులను పొమ్మని పొగబెట్టలేక బయటికి పంపించి ఈరోజు అరుణ్ రమేష్ గారిని కానీ, దయాకర్ గారిని కానీ, రాజయ్యని కూడా నువ్వు అందరినీ బయటకు పంపించి మీ కూతురుకు టికెట్ ఇప్పించుకొని ఆల్రెడీ అనౌన్స్ చేసిన తర్వాత టికెట్ వద్దని పార్టీకి వెన్నుపోటు పొడిచి నువ్వు మళ్ళీ కాంగ్రెస్లో చేరినావు. అప్పుడు ఏమన్నావు? కాంగ్రెస్ కోట వేయొద్దని చెప్పింది, ప్రచారం చేసింది నువ్వే. మళ్ళీ కాంగ్రెస్ కోట ఏమని ఎట్లా అంటున్నావు? అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరి కృషితోని ఈరోజు జఫర్గఢ్ మండలంలో ఇరవై ఒక్క విలేజ్లు నలభై ఏడు బూతులలో మేము ఖచ్చితంగా పనిచేసి మా జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మెజార్టీ చూపించి అరుణ్ రమేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కష్టపడి రాత్రి అనకుండా పగలనకుండా ఎండ కూడా లెక్క చేయకుండా ఈరోజు మొత్తం అన్ని బూతులకెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మండల పార్టీ ఆఫీసును ఇప్పుడే మేము ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విభేదాలు లేకుండా అరుగు రమేష్ గారిని ఈ జఫర్గఢ్ మండలంలో మెజారిటీ చూపించే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ.
రాష్ట్ర నాయకులు మాదాస్ వెంకన్న వచ్చి అన్నీ ఉన్నా మన జఫర్గఢ్ సెంటర్లో ఆఫీస్ లేదు, ఆఫీస్ తీసుకొని అందరిని ఒక దగ్గర.
జై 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 మోడీ జై, భారత జనతా పార్టీకి జై.